సో మేడం, ఇప్పుడు ఫస్ట్ ఏ ఆసన చేయబోతున్నారు?
ఊష్ట్రాసన చేద్దాము.
ఉష్ట్రాసన.
ఊష్ట్రాసన అంటే క్యామిల్ పోజ్.
ఓకే.
క్యామిల్ చూసావా, నెక్ చాలా హైట్గా ఉంటుంది, ఇలా పెట్టుకొని ఉంటుంది కదా.
అవును.
సో మన thyroid gland ఈ పార్ట్లో ఉంటుంది అనమాట. స్టిమ్యులేషన్ బాగా జరగాలంటే మనం బ్యాక్ బెండింగ్ ఎక్కువ చేస్తే చాలా మంచిది. బ్యాక్ బెండింగ్ చేసే ఏ ఆసనాలైనా మంచిది, పర్టికులర్గా ఊష్ట్రాసన చాలా మంచిది. ఇలా వజ్రాసనాలో కూర్చుంటాము, తర్వాత స్లోగా ఇలా మోకాళ్ళ మీదకి వచ్చేస్తాం. ఒకవేళ నీ పెయిన్స్ ఉన్న వాళ్ళైతే ఒక బెడ్షీట్ ఫోల్డ్ చేసి నీస్ కింద పెట్టుకున్నారంటే సరిపోతుంది.
ఓకే.
Then first basic ఉష్ట్రాసనాలో మన పామ్స్ని ఇలా లోయర్ బ్యాక్లోకి తీసుకుని స్లోగా బ్యాక్ బెండ్ చేస్తాం.
బ్యాక్ అని. ఓకే.
నెక్ని బాగా స్ట్రెచ్ చేయాలి.
ఓకే.
మనం ఎంతసేపు ఉండగలిగితే లైక్ ఒక ఫైవ్ సెకండ్స్, టెన్ సెకండ్స్ అలా నెక్ని బెండ్ చేసి ఒక ఫిఫ్టీన్ సెకండ్స్ వరకు ఉండి తర్వాత మెల్లగా డౌన్ చేసుకుంటారు. ఇది బేసిక్ ఉష్ట్రాసన. ఇలా ఒక త్రీ టైమ్స్ కానీ ఫోర్ టైమ్స్ రిపీట్ చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ లెవెల్ బాగా ప్రాక్టీస్ చేసిన తర్వాత మన స్పైన్ బాగా స్ట్రెంగ్త్ అవుతుంది, ఫ్లెక్సిబుల్ అవుతుంది. నెక్స్ట్ లెవెల్లో కంప్లీట్ ఉష్ట్రాసన ఎలా చేస్తామంటే స్లోగా బ్యాక్ బెండింగ్ చేసి ఈ రైట్ పామ్ రైట్ హీల్ మీదకి, ఈ లెఫ్ట్ పామ్ లెఫ్ట్ హీల్ మీదకి తీసుకుంటాం. కంప్లీట్గా షోల్డర్ ఓపెన్ చేసి నెక్ని కం రిలాక్సింగ్ అయినా ఫ్రీగా వదిలేస్తాం కంప్లీట్గా.
మొత్తం ఇంకా వెనకాలకు పెట్టేసి కంప్లీట్ రెస్ట్ ఇచ్చేసేయాలి మనం.
ఎస్, ఇచ్చేస్తాం, కంఫర్టబుల్గా ఉంటుంది. ఇలా ఒక టెన్ సెకండ్స్ నుంచి ఫిఫ్టీన్ సెకండ్స్, ట్వంటీ సెకండ్స్ వరకు ఉండొచ్చు.
ఓకే.
Then స్లోగా మళ్ళీ ఒక్కొక్క పామ్ రిలీజ్ చేసుకుంటూ డౌన్ చేసేసుకుంటాం.
ఓకే.
బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు కూడా రిలీఫ్గా అనిపిస్తుంది. మన నెక్ ఎంత స్ట్రెచ్ చేస్తూ మనం బ్యాక్ బెండ్ చేయగలుగుతామో అంత చక్కగా మనకి ఈ గ్లాండ్ అనేది స్టిమ్యులేషన్ అవుతుంది.
నార్మల్. ఓకే. కానీ మ్యామ్ ఇప్పుడు మీరు చూపించింది చాలా ఈజీ అని చెప్పుకోవచ్చు. లైక్ మనం కూర్చున్న దగ్గర ఒక చిన్న మ్యాట్ వేసుకొని ఒక టెన్ మినిట్స్ టైం ఇచ్చినా సరిపోతుంది నిజానికి.
అంతే, టెన్ మినిట్స్ కూడా అవసరం లేదు రెగ్యులర్ ప్రాక్టీస్లో. ఇప్పుడు ఎన్ని సెకండ్స్ చేసాం మనం?
ఫైవ్ టు టెన్ సెకండ్స్ అని,
టెన్ సెకండ్స్. అలా ఒక త్రీ టైమ్స్ రిపీట్ చేసుకోండి, అంతే.
thirty seconds, one minute max.
లేదా one Minute. మనం టైం ఇవ్వాలి ఫస్ట్ మన హెల్త్ మీద. మనము ఎంత హ్యాపీనెస్ కోసం ఎంత టైం ఇస్తున్నామో హెల్త్ బాగా కాపాడుకోవడం కూడా అంతే టైం ఇవ్వాలి.
ఓకే.
నెక్స్ట్ ఆసన వచ్చి మత్స్యాసన.
మచ్చ చేప.
పడుకొని చక్కగా రిలాక్సింగ్గా ప్రాక్టీస్ చేయాలి. ఇలా చక్కగా రిలాక్సింగ్గా మ్యాట్ మీద పడుకుంటాం.
ఓకే.
స్లోగా ఈ షోల్డర్ని పైకి లిఫ్ట్ చేస్తాం.
ఇట్లా.
నెక్ని మనం ఎంత ఫ్రీగా వదలగలిగితే అంత ఫ్రీగా వదిలి క్రౌన్ ఆఫ్ the head అంటాం కదా, మాడ భాగం, మాడ భాగాన్ని మ్యాట్కి టచ్ చేసేలాగా ఇలా
ఓకే.
ఉంచగలిగితే నెక్ చూడండి, బాగా గమనించండి, నెక్ ఎంత బాగా స్ట్రెచ్ అవుతుంది,
మనకు మొత్తం ఇంకా స్టిమ్యులేషన్ అంతా అయిపోతుంది అక్కడ.
అయిపోతుంది.
ఓకే.
ఇప్పుడు కూడా ఇదే ఆసనాలో ఒక టెన్ సెకండ్స్ నుంచి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ సెకండ్స్ వరకు ఉండొచ్చు.
ఓకే.
Then స్లోగా షోల్డర్ని డౌన్ చేసుకొని రిలాక్స్ అయిపోవచ్చు.
వావ్, చాలా ఈజీ మ్యామ్ ఇదైతే.
చాలా ఈజీగా ఉంటుంది. యా, సిట్టింగ్కి వచ్చేద్దాం. ఆసనాస్ చేసాం కదా చార్మి.
Yes.
Next ప్రాణాయామ.
ఓకే.
ఈ ఇంతసేపు చేసిన ఆసనాల కంటే ఇంకా Two times మనకు బెనిఫిట్ ఇస్తుంది ప్రాణాయామ.
Better. Okay.
ఎలా చేయాలి అంటే దీనిని ఉజ్జయి ప్రాణాయామ అంటారు. ఈ త్రోట్ మజిల్స్ని కాంట్రాక్ట్ చేస్తూ స్లోగా బ్రీత్ చేస్తూ సౌండ్ చేస్తాం.
ఓకే.
బ్రీత్ చేసేటప్పుడు సౌండ్ చేస్తాం. తర్వాత రైట్ నాస్ట్ల్ని క్లోజ్ చేసి లెఫ్ట్ నాస్ట్ల్ నుంచి మాత్రమే ఎగ్జైల్ చేస్తాం. ఒకసారి నేను చేసి చూపిస్తాను చూడు.
Okay.
బ్రీత్ చేస్తూ ఉన్నప్పుడు సౌండ్ వచ్చింది. నేను ఎంతసేపు బ్రీత్ చేశానో అంతసేపు ఎగ్జలేషన్ చేశాను. అంతే.
Okay.
Ten seconds breath చేస్తే టెన్ సెకండ్స్ ఎగ్జలేషన్ చేయాలి. బ్రీత్ చేసేటప్పుడు ఈ మజిల్స్ అన్ని కాంట్రాక్ట్ అయ్యాయి, గమనించావా?
అంటే సౌండ్ బట్ టు ఎగ్జాక్ట్ అంటే బయటకి ఏం మన నోరు ఓపెన్ చేయకుండా ఓన్లీ ఇక్కడనే ఎఫర్ట్ పెట్టడం.
సౌండ్తో పాటు ఎఫర్ట్ పెట్టాలి.
ఓకే. సో మేడం ఇంకొకసారి మా ప్రేక్షకుల కోసం.
రెండోసారి చేసి చూపిస్తాను. ఏం లేదు మా, మనము ఎఫెక్ట్ అంతా మనం త్రోట్ మజిల్స్ మీద ఉండాలి. మనం ఎలా సౌండ్ చేస్తున్నామో అన్నది మన సౌండ్ ఇక్కడి నుంచి రావాలి.
ఓకే.
బ్రీత్ మీద ఫోకస్ చేయనక్కర్లేదు. ఇక్కడి నుంచి నాకు బ్రీత్ జరుగుతోంది అని ఫీల్ అవ్వాలన్నమాట. చూడు, ఎగ్జలేషన్ లెఫ్ట్ నాస్ట్రిల్ నుంచి మనం రెగ్యులర్గా చేసే ప్రాక్టీస్ మీద చక్కగా వస్తుంది.
తక్కువ వస్తుంది.
మొదట్లో స్టార్టింగ్ ప్రాబ్లం ఉంటుంది కొంతమందికి, కొంచెం ఆగిపోవడము, సౌండ్ రాకుండా ఉండడము, లేదు అంటే కొంచెం పట్టేసినట్లు ఉండడము, లేదంటే అసలు టైట్గా అనిపిస్తూ ఉంటుంది, రాంగ్ చేసేస్తారనమాట.
అదే నాకు అదే అనిపిస్తుంది యాక్చువల్లీ.
రాంగ్ చేస్తారు. అలా ఏం లేదు. ఫస్ట్ నెక్ మజిల్స్ని ఫ్రీగా ఉంచుకోవాలి. ఎంతసేపు చేయగలుగుతామన్నది సెకండ్ రౌండ్లో చూసారు కదా, లాంగ్ బ్రీత్ వచ్చేస్తుంది చేస్తూ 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 ఉంటే.
ఎంత టైం వరకు?
సో ఇలా మన thyroid గ్లాండ్ని బాగా స్టిమ్యులేట్ చేయడానికి ఉజ్జయి ప్రాణాయామ.
ఓకే.
నెక్స్ట్ ముద్ర, శంఖ ముద్ర.
ముద్ర,
చాలా సింపుల్. లెఫ్ట్ పామ్ ఇలా రైట్ థంబ్ని ప్లేస్ చేయాలి. లెఫ్ట్ ఫోర్ ఫింగర్స్ని క్లోజ్ చేస్తాం. ఈ రైట్ ఫోర్ ఫింగర్స్ని ఇలా లెఫ్ట్ థంబ్కి టచ్ చేస్తాం. ఒకసారి ఇలా చెక్ చేసుకోండి, ఎలా ఉంది? శంఖం లాగా కనిపిస్తుంది.
శంఖం.
సో it's కా చూడండి, it's called శంఖముద్ర. హృదయ స్థానంలో ఉంచుకొని ఈ శంఖముద్రతో పాటుగా ఇప్పుడు మనం భ్రామరి ప్రాణాయామ చేస్తాం. ఒకసారి నన్ను చూడు, టంగ్ని లోపలికి ఫోల్డ్ చేసేసి కళ్ళు మూసుకొని అని హనీబీ సౌండ్ లాగా మకారా చాంటింగ్ చేస్తాం.
డన్.
స్టార్ట్ చేద్దాం. ఇలా ఇలా మకారా శబ్దాన్ని త్రీ టైమ్స్ నుంచి ఫైవ్ టైమ్స్ వరకు చేసుకోవాలి.
ఓకే.
చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. స్ట్రెస్, యాంగ్జైటీ కూడా తగ్గిపోతుంది. స్లీప్లెస్నెస్, నిద్రలేమి సమస్య ఉన్న వాళ్ళకి కూడా ఈ మకారా చాంటింగ్ అన్నది ఒక బ్రహ్మాస్త్రం లాగా పనిచేస్తుంది.
మెయిన్ ప్రాబ్లం. ఇది ఎంతసేపు చేయమంటారు మ్యామ్?
ఒక ఫైవ్ టైమ్స్ నుంచి నైన్ టైమ్స్ ప్రాక్టీస్ చేయాలి.
Five to nine time.
Nine times. ఈ Mudra ఇలా ఇలా పెట్టుకోవడానికి చాలా మందికి షోల్డర్ సపోర్ట్ చేయలేదనుకోండి, ఇలా ఉంచుకోవచ్చు, కింద కూడా పెట్టుకొని చేసేసేయచ్చు.
Okay. కింద కూడా పెట్టుకోవచ్చు. ఓకే
ఇలా శంఖ ముద్రని ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తే thyroid gland యాక్టివేట్ అవుతాం. thyroid వల్ల వచ్చే సమస్యలన్నీ కూడా బాగా తగ్గుతాయి.
ఓకే. సో మేడం ఆసనాస్ చెప్పారు, ప్రాణాయామం చెప్పారు, మంత్రాస్ కూడా చెప్పారు. కానీ మ్యామ్ ఇప్పుడు ఫుడ్ విషయానికి వస్తే చాలామంది ఫుడ్ దగ్గరనే ఎన్నో తప్పులు చేస్తూ ఉంటారు. యోగా చేసినప్పటికీ కూడా ఇప్పుడు మీరు చెప్పినవన్నీ చేసి మేడం నాకు తగ్గట్లేదు, నేను రోజు బిర్యానీ తింటాను అనే రకాలు ఉంటారు.
<laughs> అంటే అలా ఖచ్చితంగా మనం ఎంత యోగా ఫాలో అవుతున్నా సరే మనం తీసుకుంటున్న ఫుడ్, మన లైఫ్ స్టైల్ కూడా కరెక్ట్గా ఉంటేనే మనం హెల్తీగా ఉండగలుగుతాం.
సో
చాలా మంచి క్వశ్చన్. మ్యాట్ మీద నేను గంటల తరబడి లైక్ వన్ అవర్ చేసా, టూ అవర్స్ చేశాను అని చెప్పి చెప్పేసి అయిపోయిన తర్వాత వెళ్ళి అన్హెల్దీ హ్యాబిట్స్ చేసామంటే ఖచ్చితంగా నిప్పును పట్టుకుంటే కాలుతుంది.
అవును, ఆబ్వియస్లీ కరెక్ట్ మేడం అది.
సో మన లైఫ్ స్టైల్ని మనం ప్రాపర్గా హెల్దీ లైఫ్ స్టైల్ని అలవాటు చేసుకోవాలి.
ఓకే
మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది.
ఓకే మేడం, ఇందాక మనం ముందు మాట్లాడుకున్నట్టు చిన్న పిల్లలకి ఎక్కువ వస్తుంది కాబట్టి అంటే మూడు పూట్ల తిండి ఏదైతే ఉంటుందో ఒక చిన్న డైట్ చెప్పండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏమేమి తీసుకోవాలి?
షూర్, ఎస్ మా, మనం తీసుకునే ఫుడ్లో ఖచ్చితంగా ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉన్న ఫుడ్ చూసుకోవాలి.
ఓకే.
ఫైబర్ రిచ్ ఏమేమి ఉంటాయి? ఆల్ ఆకుకూరల్లో తీసుకుంటే ఫ్రెష్ వెజిటబుల్స్, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉన్న వెజిటబుల్స్లో ఫైబర్ చాలా బాగుంటుంది.
ఆకుకూరలు,
బీరకాయ, సొరకాయ, చిక్కుడుకాయలు అయితే ఫుల్ ఆఫ్ ఫైబర్ ఉంటుంది, చాలా చాలా మంచిది.
ఓకే.
ప్రోటీన్ బాగా ఉండేలాగా చూసుకోవాలి. ప్రోటీన్ అంటే మళ్ళీ ఇంకా నాన్ వెజ్కి వెళ్ళాల్సిన అవసరం ఏం లేదు.
నాన్ వెజ్కి వెళ్తారు చాలామంది.
మనం తీసుకునే గింజలు, పల్లీలు తీసుకున్నా, చిక్కుడు గింజలు తీసుకున్నా, సోయా తీసుకున్నా, ఇలా అన్నింటిలోనూ చక్కగా మనకి ప్రోటీన్ ఉంటుంది. అన్ని గుప్పెడు ప్రతిరోజు పిల్లలకి ఈవినింగ్ వస్తారు కదా, స్నాక్స్ లాగా చనాదాలు, ఈ బఠానీ ఇలాంటివన్నీ కూడా వాళ్ళకి అలవాటు చేస్తామనుకో, వాళ్ళకి కావాల్సినంత ప్రోటీన్ కూడా వచ్చేస్తుంది.
ఉడకబెట్టి ఇస్తారు కదా మేడం,
ఎస్, వాళ్ళకి మినరల్స్, వైటమిన్స్ ఇవి కావాలి. ఫ్రెష్ ఫ్రూట్స్ అలవాటు చేయండి.
అది.
ఇలా వాళ్ళ డైట్లో ఖచ్చితంగా ఇవి ఉండాలి. అంతేకాని లేస్, కుర్కురేస్, పానీపూరిస్ ఇట్లాంటివి పెడుతూ పోయామంటే పిల్లల్లో ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి.
ఈ జనరేషన్కి అలవాటు లేదు ఇంకా.
అవి ఇచ్చినా కూడా ఇవన్నీ మనం ఖచ్చితంగా వాళ్ళకి ఫుడ్ అనేది హ్యాబిట్లో హ్యాబిట్ చేసామంటే చాలా హెల్తీగా వాళ్ళు గ్రో అవుతారు
అదే మ్యామ్, అంటే ఇప్పుడు పిల్లలకు కూడా ఎట్లా అంటే స్నాక్స్ అనగానే ఓన్లీ అవే గుర్తొస్తాయి. ఇప్పటి నుంచి ఫ్రూట్స్ లైక్ నట్స్ కానివ్వండి, లైక్ మనకు బయట క్యాష్యూస్ ఇవన్నీ దొరుకుతాయి, బాదం, పిస్తాలు ఎన్నో రకాలు ఉన్నాయి.
కదా.
కానీ అవన్నీ వద్దని చెప్పి నాకు చిప్సే కావాలి కావాలి.
చిప్సే కావాలి అలా అనుకోకుండా మనమే పేరెంట్స్ కొంచెం కేర్ తీసుకున్నారంటే ఫ్యూచర్లో వాళ్ళకి ఇలాంటి thyroid ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి.
Thank you ma'am, thank you so much, because చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అండ్ అలాగే ఫుడ్కి సంబంధించి కూడా చాలా డీటెయిల్స్ చెప్పారు.
Thank you మా.
సో ఇప్పటి నుంచి ప్లీజ్ మా ప్రేక్షకులు ఎవరెవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా మీ పిల్లలు, మీకు పిల్లలు ఉంటే కానీ అయినా మీరు కూడా ట్రై చేయొచ్చు. ఎప్పుడు కూడా బయట వెళ్ళి చికెన్లు మటన్లు తినే బదులు ఇంట్లో ఉన్న చాలా మట్టుకు ఫుడ్స్లలో మస్తు వైటమిన్స్, మినరల్స్ అన్నీ దొరుకుతాయి. సో మీరు ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఈ యోగా ఆసనాస్ వల్ల ఎంత బెనిఫిట్ అయింది ఏంటనేది కింద కమెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. ఇది వాళ్ళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు చూస్తూ ఉండండి క్యూబ్ టీవీ.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V nine hospitals, nine two eight one four six five eight four two.